అందరికీ నమస్తే అండి. ఇవాళ సేమియాతో పొంగల్ చేశానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చిన్న వీడియో. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని మూడు చెంచాలు నెయ్యి వేసుకోవాలి. ఈ చిన్న గ్లాస్తో సేమియాలు తీసుకుని వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే చాలండి, ఇంతకన్నా రంగు రాకూడదు. ఇప్పుడు స్టవ్ మీద వేరే గిన్నె పెట్టుకుని పావు గ్లాసు పెసరపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పు చల్లారబెట్టుకుని కడిగి తీసుకోవాలండి. ఇప్పుడు ఈ పావు గ్లాసు పెసరపప్పుకి ముప్పావు గ్లాసు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మంట తగ్గించి ఉడికించుకోవాలి. పెసరపప్పు ఇలా మూడు వంతులు ఉడకాలండి. సేమియా ఒక గ్లాస్ తీసుకున్నాం కాబట్టి ఇందులో రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, వేయించి పెట్టుకున్న సేమియాలు వేసి కలుపుకోవాలి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి. మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఉప్పు కలుపుకోవాలండి. సేమియాలు ఉడికిపోయినాయండి, దించేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద వేరే గిన్నె పెట్టుకుని నాలుగు చెంచాలు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక రెండు చెంచాలు మిరియాలు వేసి వేయించుకోవాలండి. ఇప్పుడు జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు వేగిందండి. ఇప్పుడు ఒక చెంచా జీలకర్ర పొడి, కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ కట్టేసి సేమియాలు ఇందులో వేసి కలుపుకోవాలి. ఇదేనండి సేమియాతో పొంగలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.